హాయ్ అండి, welcome to my channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు నేను చేయబోయే వంట నిన్న చెప్పా కదా రాగి బూరెలని, అవి ఎలా చేస్తానో చూడండి. ఇదిగో పిండి కలిపి పెట్టుకున్నానండి నేను. పావు కిలో రాగి పిండి, వంద గ్రాములు గోధుమ పిండి, రెండు స్పూన్లు కొబ్బరి తురుము, యాలక పొడి కొంచెం ఒక అర స్పూను యాలకుల పొడి, బెల్లం వంద గ్రాములు తీసుకోండి. పావు కిలో రాగి పిండి లెక్కకి వంద గ్రాములు బెల్లం సరిపోద్ది. బెల్లాన్ని మెత్తగా దంచి ఒకటి గ్లాస్ నీళ్లు పోసి వేడి నీళ్ళు గ్యాస్ మీద పెట్టుకొని వేడి చేసుకోండి. బెల్లం కరిగిన దాకా, ఊరక కరిగితే చాలండి, పాకమేం రావలేదు. ఆ కరిగిన బెల్లం నీళ్ళని తీసుకొని ఈ రాగిపిండి, గోధుమ పిండి, కొబ్బరి తురుము, యాలక పొడి మనం కలిపి పెట్టుకుంటాం కదా, దాంట్లో ఆ బెల్లం నీళ్ళు వేసేసి ఇట్లా ముద్దలాగా కలిపేసుకోండి. ఇది కలిపినాకండి దీంట్లో దేవి టిప్ ఏంటంటే కలిపి ఒక టూ అవర్స్ ముందు అక్కడ పెట్టుకోవాలండి. తర్వాత మనం స్టార్ట్ చేయాలో చేసుకోవటము, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అప్పుడే బాగా పొంగి నీట్గా వస్తాయి. మీరు అప్పటికప్పుడు కలిపి చేసేస్తే నీట్గా రావండి, ఇరిగిపోతాయి. ఇదిగో చూడండి, నేను కలిపి పెట్టుకున్నాను టూ అవర్స్ ముందు. ఇప్పుడు చేస్తాను చూడండి ఎంత బాగా పొంగుతాయో, ఎలా వస్తాయో, చాలా బాగుంటాయి. నా అందరూ ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి పొంగినట్టు, టేస్ట్ కూడా బాగుంటాయండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉంటారు, పిల్లలకు కూడా ఇది మంచి హెల్తీ ఫుడ్ కదండి, చేసి పెట్టండి. నేను చేస్తా. ఇదిగో గ్యాస్ మీద ఆయిల్ వేడి చేసుకోండి, బాగా కాగనివ్వండి ఆయిల్. ఫ్లేమ్ హైలోనే పెట్టుకోండి. ఆయిల్ బాగా కాగినాక వేయండి. చూడండి, ఇదేనండి దీంట్లో టిప్పు, దేవి టిప్పు. టూ అవర్స్ ముందు కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టి తర్వాత చేశారంటే నీట్గా అసలు చాలా పొంగుతాయండి. కొంచెం వేసి చూద్దాం, చూడండి ఎంత బాగా వస్తాయో. కాగిపోయింది, పైకి వచ్చేసింది కదండి. మనం ఎప్పుడైనా టెస్ట్ చేయాలంటే అదేనండి, ఆయిల్ కాగిందో లేదో కొంచెం వేసి చూస్తే మనం వేసిన వెమ్మటే పైకి వచ్చేస్తే బాగా కాగినట్టు ఆయిల్. ఇప్పుడు ఇంకా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉందండి. ఇంకేంటండి, శ్రీరామనవమి పూజలు అయిపోయినాయి అందరికీ? మాకు కూడా అయిపోయిందండి, పూజ చేసేసుకున్నాను, టిఫిన్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మీకు ఇది చేసి చూపిద్దామని చేస్తున్నాను, రెడీ చేస్తున్నానండి.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి, అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. అవి రెండు చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి టిప్స్తో మంచి హెల్తీ ఫుడ్స్ హెల్తీగా చేసి చూపిస్తుంటాను. చూడండి పొంగుతుంది, ఇంకా కాగలేదు, కొంచెం ఇంకొంచెం కాగాలండి. ఇంకా చేతికి కూడా అంటుకోదండి అసలు. టూ అవర్స్ ముందు కలిపి ఆడ పెట్టేశారంటే నీట్గా ఉంటుంది. పిండి కూడా ఇట్లా మెత్తగా కలుపుకోవాలండి. బెల్లంలో నీళ్లు పోసేటప్పుడు సరిపోకపోయినా కానీ కొంచెం వేడి నీళ్ళు కొద్దిగా కాసి మళ్ళీ కలుపుకోవచ్చండి. కలుపుకొని ఇట్లా మెత్తగా వచ్చేటట్టు కలిపి పెట్టుకోండి. అటు కలిపితేనే బాగా పొంగుతాయండి. చూడండి ఎలా పొంగుతున్నాయో, బాగా పొంగుతున్నాయి కదా. ఇలాగేనండి పలసంగా చేసుకోండి, చిన్న చిన్నవన్నీ చేసుకుని. మీరు కిలో పిండికైనా నేను చెప్పిన లెక్కలో తీసుకొని బెల్లం కానీ అన్నీ చేసి పెట్టుకోండి. కొంచెం ఏదన్నా ఏమైనా ఇది చేతికి అంటుకుంటున్నా కానీ ఆయిల్ కొంచెం పక్కన పెట్టుకొని ఆ చేతికి ఆయిల్ అద్దుకోండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు ఆయిల్ బాండల మీద బాండలి ఆయిల్ పొయ్యి మీద పెట్టి చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి, ఆయిల్ మీద పడేసుకోకుండా. ఇప్పుడు వాళ్ళకి చేయటం అయ్యి రాదు కదండి, అందుకు చెప్తున్నాను, జాగ్రత్తగా చేసుకోండి. బాగా కాలనివ్వండి కలర్ వచ్చే వరకు. ఆయిల్ బాగా కాగితేనే పొంగుతాయండి, చూసుకోండి.
ఇంకో టిప్ అండి, మనం వేసినాక ఇలాగా గెంటితోటి ఇలాగ లోపలికంటే తొందరగా పొంగుతాయి. చూడండి ఎలా పొంగుతుంది చూడండి, బాగా కాగింది కదా, చాలా బాగా కాగింది చూడండి. చూడండి మళ్ళీ చేస్తున్నాను. బయట సౌండ్లు వస్తున్నాయండి, అవి ఆపేసి వచ్చి డోర్ వేసేసాను, సౌండ్ రాకుండా ఉంటుందని. వచ్చేస్తుంది చూడండి, పొంగుతుంది కదా చూడండి ఎలా పొంగుతుందో. ఇదిగో ఆయిల్ బాగా కాగితే ఇలా పొంగ పొంగుతాయండి నీట్గా. చూడండి కొంచెం కూడా ఒక్కటి కూడా విరిగిపోయేది ఉండదు, నీట్గా పొంగుతాయి. దేవి చెప్పిన చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి నీట్గా చేసుకోండి, మంచి హెల్తీ ఫుడ్. బాగా కాలనివ్వండి. యాలక యాలక తొక్క వచ్చేసిందండి, దాన్ని తీసేసుకొని మీరు ఒట్టి పౌడరే వేసుకోండి. చూడండి ఎలా పొంగినాయో, బాగా పొంగినాయో చూడండి.
చూడండి, అవే పొంగు వచ్చేస్తున్నాయి ఇప్పుడు నీట్గా. చాలా స్పీడ్ అండి, తొందరగా అయిపోతాయి ఇవి. నూనె కాగిందంటే చాలు. చూడండి, కాకపోతే నేను ఒక్కదాన్ని అయ్యి కొంచెం లేట్ అవుతుంది, కానీ మామూలుగా ఇద్దరు కనుక్కుంటే ఒకరు చేస్తుంటే ఒకరు తీసేస్తూ ఉండొచ్చు. ఒకరైనా చేసుకోవచ్చు, ఈజీ అనండి. మంట కొంచెం వేడెక్కినప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకోవటం అలా చేసుకుంటుండండి. మంటను అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవచ్చు, ఒక్కళ్ళమైనా ఏం కాదు ఇది. కాకపోతే ఇద్దరుంటే ఈజీగా అయిపోద్ది, అంతే తేడా. చూడండి ఎట్ట పొంగుతున్నాయి, చూడు బాగా పొంగుతున్నాయి. మళ్ళీ చెప్తున్నానండి, పిండి కరెక్ట్గా వేసుకోండి. కలిపినాక టూ అవర్స్ పక్కన పెట్టండి, తర్వాత చేయటం స్టార్ట్ చేసుకోండి. ఈ టిప్ మాత్రం ఫాలో అవ్వండి, మర్చిపోవాకండి. అట్లయితేనే ఇట్లా పొంగినట్టు వస్తాయి. చూడండి అసలు ప్రతి ఒక్కటి ఎంత నీట్గా ఎలా వస్తున్నాయి. రాగిపిండి ఎంత బలం అండి ప్రతి ఒక్కరికి. పెద్దోళ్ళైనా తినచ్చు, చిన్నపిల్లలకైనా పెట్టచ్చు. పెద్దోళ్ళు ఇంకా షుగర్ ఉన్న వాళ్ళకి బెల్లం కాబట్టి ఏం పర్లేదు పెట్టచ్చు. చూడండి ఎంత బాగా కాలుతుంది. నూనె బాగా వేడెక్కాలండి. వేడెక్కినప్పుడు వేసుకుంటేనే పొంగుతాయి. మీరు పిండి కలిపేటప్పుడు ఏదన్నా డౌట్ వచ్చినా నాకు అదే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నాది నేను చెప్పినట్టు ఫాలో అయ్యి చేసుకుందరండి. మీరు చేసేటప్పుడు ఏమన్నా అదే మర్చిపోయినా తేడా వచ్చినా నా వీడియో అయినా మళ్ళీ చూసుకోండి. అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను ఎమ్మటే.
బాగా వచ్చేస్తున్నాయి కదా, చాలా బాగా వస్తున్నాయి చూడండి. చూడు ఎట్లా పొంగుతున్నాయి. చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి. ఆయిల్ కూడా అసలు పెద్ద పీల్చదు. ఈ రైస్తో చేసినవి అయితే ఇప్పుడు రైస్ ఎక్కువ తినకూడదు అది ఇది అంటున్నారు కదండి, ఇట్లా కూడా చేసి పెడితే ఎంత బాగుంటుందో. రాగి బూరెలు స్పెషల్. చూడండి ఎట్లా పొంగుతున్నాయో, పగలవు, నీట్గా పొంగుతాయి. చూడండి సూపర్గా పొంగినాయి కదా. అయిపోయిందండి, చేసేసాను. ఇంకొకటే ఉంది, అయిపోయింది. ఇంకా మంట తగ్గించుకోండి. చెమటలండి బాగా.
కొంచెం చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఎలా వచ్చినాయో మాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. వేడి వేడి రాగి బూరెలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి కదా. చూడండి రాగి బూరెలు. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you అండి.